అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నాలుగు మూరలు, రచన గజ్జల దుర్గారావు గారు. కథలోకి వెళ్దామా? శ్రావణ మాసపు తెల్లవారుజాములు బాగుంటాయి, చల్లగా. అంత చలి ఉండదు, అంత ఒక్కపోతా ఉండదు. చానాళ్ళయింది పొద్దున్నే బండి తీసి అర్ధరాత్రి కురిసే వెలిసిన వాన తాలూకా ఆనవాళ్లు కనపడుతున్నాయి రోడ్ల మీద. అర్ధరాత్రి కురిసి వెలిసిన వాన తాలూకా ఆనవాళ్లు కనపడుతున్నాయి రోడ్ల మీద. బండి సీటు మీద వాన చుక్కల తడి తొడవకుండానే బండి స్టార్ట్ చేసి ఎక్కి కూర్చున్నాను. ఇస్త్రీ బండి సింహాచలం విసనకర్రతో బొగ్గులు రాజేసుకుంటున్నాడు. నిప్పు రాజుకుని బొగ్గుల నుంచి కాకర పువ్వొత్తుల రవ్వల్లాగా ఎగురుతున్నాయి. ఆటోలోంచి కూరగాయలు దించి బండి మీద దొంతర్లుగా పేర్చుకుంటోంది అచ్చాయమ్మ. కెనాల్ రోడ్డు మీదుగా కాళేశ్వరరావు మార్కెట్ వైపు బండి పోనిస్తున్నా. నా చిన్నప్పుడు పూల మార్కెట్ స్టేషన్ వెనక ఉండేది. పూలబావి సందులోంచి రమణయ్య కూల్ డ్రింక్ షాప్ పక్కగా రాజకుమారి టాకీస్ మీదుగా ఎడమ పక్కకు తిరిగి పంజా సెంటర్ పక్కన తేలేవాళ్ళం. సంచులతో రాసులుగా పోసుండేవి అనేక రకాల పూలు. బెజవాడ వాసులకు అదొక అందుబాటు, అదృష్టం. నా జ్ఞాపకాలు 40 ఏళ్లు వెనక్కి వెళ్ళాయి. అప్పుడు నాకు 10 ఏళ్లుంటాయి. ఓ పండగ రోజు పొద్దున్నే మా అమ్మ, ఆనందు, లక్ష్మత్త వాళ్ళ ఇంటికెళ్ళి పూలు తెచ్చిపెట్టినాయనా అంటూ వైరుతో అల్లిన బుట్ట నా చేతిలో పెట్టింది. పూలంటే మల్లెపూలే మా అమ్మకి ఎంతో ఇష్టం. సైకిళ్లపైన అమ్మేవాళ్ళు ముద్దగా కట్టిన మల్లెపూలు మా అమ్మకి ఇచ్చాకే మిగతా వాళ్ళకి అమ్మేవాళ్ళు. బ్రాహ్మణ వీధిలో రామమందిరం పక్క సందులో మా ఇల్లు. లక్ష్మత్త వాళ్ళదేమో పోస్ట్ ఆఫీస్ ఎదురుగా. గేటు చప్పుడు విని లక్ష్మత్త బయటకొచ్చింది. అత్త, మరే మా అమ్మ పూలు తెమ్మంది అన్నాను నేను. నా బంగారం రా, నోరారా అత్త అని పిలుస్తావు అంటూ నా బుగ్గలు నిమిరి పైన డాబా మీదకెళ్ళి కోసుకో అంది. మా అమ్మ లక్ష్మత్త చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్, చుట్టాలు కూడా. ఆ ఇల్లంటే నాకెంతో ఇష్టం. చిలకలు వాలిన బాదం చెట్టులాగా ఎప్పుడూ పచ్చగా కళకళలాడుతూ ఉండేది. నేను పైకెళ్ళాను. డాబా మీద తొట్టెల్లో కర్రలతో పందిళ్లు వేసి మల్లె సన్నజాజులు పాకించి పెంచేది లక్ష్మత్త. కుండీలలో రకరకాల పూల మొక్కలు ఉండేవి. ఆ తీగలు నా చూపులకు ఉయ్యాలలు కట్టేవి కాసేపు. నేను మల్లెపూలు కోసుకుంటూ ఉండగా చిట్టి వచ్చింది. క్రాప్ జుట్టు, నిక్కరు చొక్కా వేసుకుని. అది వాళ్ళ నాన్న సరదా, అబ్బాయి లేనందుకు. చిట్టి మా స్కూల్లో 3వ తరగతి, నేను 5.
ఒరేయ్ ఆనంద్, కొంగ బొమ్మ గీరా ఈ బుక్కులో అంటూ పెన్సిల్ పుస్తకం ఇచ్చింది. మునివేళ్ల మీద నిలబడి బాగా పైకి ఉన్న పూలను అందుకుంటూ, ఇప్పుడు కుదరదు, మా అమ్మ పూలు తెమ్మంది అన్నాను నేను. అంతే, మా పూలు కావాలి కానీ బొమ్మ అడిగితే గీయవు కదూ అంటూ పుస్తకం పెన్సిల్ విసిరి కొట్టింది. నేను బేలకళ్ళు వేసుకుని చూస్తుండిపోయాను. పైగా ఏడ్చుకుంటూ వెళ్ళి లక్ష్మత్తకు వాళ్ళ నాన్న శ్రీను మావయ్యకి కంప్లైంట్ చేసింది నా మీద. అలా అనకూడదు, మళ్ళొచ్చి వేస్తాళ్లే బొమ్మే కదా అని సర్ది చెప్పింది లక్ష్మత్త. అమ్మకు మల్లెపూలు ఇచ్చేసి నేను మళ్ళీ చిట్టి దగ్గరికి వెళ్ళాను. రోజంతా ఒకదాని తర్వాత ఒకటి పుస్తకంలో బొమ్మలన్నీ వేయించుకుంది. మధ్యాహ్నం లక్ష్మత్త మా ఇద్దరికి అన్నం ముద్దలు కలిపి పెట్టింది. ఆరింటప్పుడు మా అమ్మొచ్చి నన్ను తీసుకెళ్ళింది. వెళ్ళేటప్పుడు చిట్టి నవ్వుతూ టాటా చెప్పింది మా అమ్మకి. నా వైపు కనీసం చూడనైనా లేదు. ఇక నేను ఇంటర్ చదివే రోజులు. నాకు 18, చిట్టికి 16. మా వయసులు మాత్రమే పెరిగాయి. మిగతా పరిస్థితులు తీరుతెన్నులు పెద్దగా ఏమీ మారలేదు. మా నాన్న చేతికి స్కూటర్ రాగానే మా నాన్న సైకిల్ నా చేతికొచ్చింది. ఒకరోజు పొద్దున్నే చిట్టి వాళ్ళింటి మీదుగా వెళ్తుంటే శ్రీను మామయ్య కేకేశాడు, ఆనందు, నా బండి పంక్చర్ అయిందిరా, కొంచెం చిట్టి నీ ట్యూషన్ దగ్గర దింపుతావా సైకిల్ మీద అంటూ. మామయ్య, అమ్మ పూలు తెమ్మంది, ఎండెక్కితే దొరకవు అన్నాను. అంతే, ఏంటి నాన్న వాడిని అడుగుతావు, అక్కర్లేదు నేను నడిచెళ్తాను అంటూ నా వైపు రుసరుసా చూసుకుంటూ డొక్కు సైకిల్ గాడు అంటూ చిన్నగా గొణుగుతూ వెళ్ళిపోయింది. నేను మల్లెపూలు తెచ్చి అమ్మకిచ్చి గబగబా సైకిల్ దొక్కుకుంటూ చిట్టి వాళ్ళ ట్యూషన్ దగ్గరికి వెళ్ళాను. అప్పటికింకా ట్యూషన్ వదలలేదు. చిట్టి కోపం వస్తే ఆ కోపం పోయే వరకు నాకేం తోచేది కాదు. కాళ్ళు చేతులు ఆడేవి కూడా కావు. తిరిగి మామూలుగా మాట్లాడే వరకు వెనక్కి తిరిగి అలవాటు. నీ డొక్కు సైకిల్ నేను ఎక్కను పోరా, పొద్దున పెద్ద ఫోజు కొట్టావుగా అంది. నేను సైకిల్ నెట్టుకుంటూ చిట్టి పక్కనే నడుస్తూ, అది కాదు, ఎండెక్కితే మల్లెపూలు దొరకవు కదా అమ్మా అంటూ ఉండగానే టక్కన ఆగి ఇంకోసారి అమ్మా పూలు అన్నావంటేనా అని అని పళ్ళు నూరింది. సర్లేరా, ఎంతసేపు నడుస్తాం అన్నాను. అయితే ఎక్కుతా, తొక్కకుండా నడిపించుకెళ్ళు అని సైకిల్ క్యారేజ్ మీద కూర్చుంది. నవ్వు ఏడుపు ఒకేసారి వచ్చాయి నాకు. రిక్షా రాగా సైకిల్ లాక్కెళ్తుంటే దారిన పోయేవాళ్ళంతా చూసి ఒకటే నవ్వు. నా భవిష్యత్తు అర్థం అయిపోయినట్టుగా. తక్కెడలో అల్లం తూస్తున్న అచ్చాయమ్మ చిట్టి వైపు చూసి బుగ్గలు నొక్కుకుంటూ కిసుక్కున నవ్వింది. మరీ ఎక్కువ నొక్కేసుకోకు, పళ్ళు ఊడిపోగలవు అంది చిట్టి రుసరుస. మాయమ్మ చిట్టెమ్మ మాలావు కోపదారి మనిషి అంటూ నవ్వింది అచ్చాయమ్మ. చిట్టి టక్కన సైకిల్ దిగింది, విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయింది. నేను ఇంటి వరకు వెనకే వెళ్ళాను. లోపలికి రమ్మనకుండా ఇంట్లోకి విసవిస వెళ్ళిపోయింది. ఆనందు లోపలికి రా. ఏమే లోపలికి రమ్మనకుండా పోతావేంటే అంటూ అరిచింది లక్ష్మత్త లోపల నుంచి చూసి. పర్లేదత్త, నేను ఇంటికి వెళ్తా, పనుంది అన్నాను సైకిల్ తిప్పుతూ. దాన్ని పట్టించుకోకు అంటూ చేయి పట్టి లోపలికి తీసుకెళ్ళింది. ఏమైంది దీనికి వాడా అంది నవ్వుతూ. పొద్దున ట్యూషన్ దగ్గర దించలేదని కోపం, ఇంకేముంటుంది అన్నాడు శ్రీను మా మామయ్య బయట అద్దం ముందు నిలబడి షేవింగ్ చేసుకుంటూ. లక్ష్మత్త లడ్డూ తెచ్చి నా చేతిలో పెట్టింది. ఆ కోపం అంతా ఇష్టమేరా ఆనందు, దాన్ని కాస్త అర్థం చేసుకో అంది నవ్వుతూ నెమ్మదిగా, నాకు మాత్రమే వినపడేలాగా. నేను లడ్డూ తింటూ తల ఊపాను ఆనందంగా. ఇక నేను పీజీ చేసి స్టేట్ బ్యాంకులో ఉద్యోగం సంపాదించాను 25 ఏళ్లకే. ఒక ఆదివారం రోజు చిట్టి మా ఇంటికి వచ్చింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు మా అమ్మ చుట్టూ తిరుగుతూనే ఉంది. ఇంట్లో తనే వంట చేసింది. మా అమ్మకి నాన్నకి స్వయంగా వడ్డించింది. సాయంత్రం వంటింట్లో టీ పెడుతున్న అమ్మ దగ్గరికి వెళ్ళి, పద్మత్త నేను నీకు నచ్చానా అని అడిగింది. అదేం ప్రశ్నే, నువ్వు పుట్టినప్పుడే నచ్చావు కదా అంది మా అమ్మ. అయితే ఆనంద్కిచ్చి పెళ్లి చేస్తావా అడిగేసి తలంచుకుంది. చిట్టిని సిగ్గుపడుతుండగా చూడటం అదే మొదటిసారి నాకు చాలా కొత్తగా అనిపించింది. ఏమీ విననట్టు గదిలోకి వెళ్ళిపోయాను, చెవులు హాల్లో వదిలిపెట్టి. మా నాన్న చిట్టిని దగ్గరికి రమ్మని సైగ చేసి పక్కన కూర్చోబెట్టుకున్నాడు సోఫాలో. మీ నాన్నతో మాట్లాడతానే, నువ్వే మా కోళ్ళవి అన్నాడు చిన్నగా స్థిరంగా. నేను గదిలో పిల్లి మొగ్గలేసినంత పనిచేశాను. వెళ్ళేటప్పుడు మా అమ్మకు ముద్దు పెట్టింది. నా వైపు కనీసం చూడనైనా లేదు ఎప్పట్లాగే. ఇక పెళ్ళయింది. మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. నేను లోపల కూర్చున్నా. గదిని మంచాన్ని బాగా అలంకరించారు పూలతో. కాసేపటికి చిట్టి లోపలికి వచ్చి గడి పెట్టింది. నా పక్కన కూర్చుంది. ముఖం సంతోషంతో వెలిగిపోతోంది. చాలా సంతోషంగా ఉంది ఆనందు అంది. నేను చిట్టి చేతిని నా చేతుల్లోకి తీసుకుని నాకు కూడా అన్నాను. యాపిల్ తీసి నా చేతికిచ్చింది. వద్దు అన్నాను. మంచానికి అలంకరించిన మల్లెపూల మాలను చేతిలోకి తీసుకుని, ఇంత ముద్దగా కట్టిన మల్లెపూల మాల అంటే మా అమ్మకి ఎంత ఇష్టమో అన్నాను. అంతే, చటుక్కన లేచింది. ఎప్పుడు చూడు అమ్మ పూలు అంటావు అని బయటికి వెళ్ళిపోయింది, దిండుతో నా మొహాన కొట్టి తలుపు తీసుకుని.
ఆరు బయట కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటున్నారు మా అమ్మ లక్ష్మత్త. ఇదేంది ఇలా వచ్చేసింది, మళ్ళీ ఏదో చేసింది పిల్లోణ్ణి అంటూ లక్ష్మత్త లేచొచ్చింది. ఏమైందే మాట్లాడవేంటి అని కాస్త కోపంగా అడిగింది తలుపు బయట గోడ కానుకుని నిలబడున్న చిట్టిని. నువ్వు ఉండవే లక్ష్మి, ఎందుకు గదమాయిస్తావు పిల్లని అని వెనకే వచ్చింది మా అమ్మ. ఏమైందమ్మా, ఆనంద్ ఏమైనా అన్నాడా అని బుజ్జగింపుగా అడిగింది. గడ్డం ఎత్తి పట్టుకుని నేను వెనకే నుంచుని చోద్యం చూస్తున్నాను. ఎరా ఏమన్నావు అన్నట్టు చూసింది నా వైపు మా అమ్మ. అది మల్లెపూలు మా అమ్మకిష్టం అంటూ నసిగాను నేను. వాళ్ళకి విషయం అర్థమైపోయింది. నన్ను లోపలికి తోలి తర్వాత చిట్టికి ఏదో చెప్పి పంపారు. ఆ రాత్రి నేను పడిన పాటలు అన్నీ అవి ఇవి కావు. ఎన్నో వాగ్దానాలు బుజ్జగింపులు అయితే కానీ ప్రసన్నంగా అలా చిట్టి అని పిలువబడే సుమన. ఇక ఇప్పుడు 50 ఏళ్ళు వచ్చాయి. పిల్లలిద్దరూ చదువులు పూర్తయి రెక్కలు కట్టుకుని విదేశాలకు ఎగిరిపోయారు. ఈరోజు పొద్దున్నే చిట్టి నిద్రలేపింది. కాసేపు పడుకుంటానన్నా, ఈరోజు అత్తయ్య సంవత్సరీకం, మార్కెట్కి వెళ్ళి పూలమాల తెండి, ఎండెక్కితే దొరకవు అంది. వెంటనే వినగానే టక్కున లేచాను. అప్పటికే మా అమ్మ ఫోటో తుడిచి బొట్టు పెట్టింది. వంటలకు సిద్ధం చేసుకుంటోంది. పూల కొట్టు ముందర నా జ్ఞాపకాలకు తెరపడింది. 4 మూరలు మల్లెపూలు కావాలమ్మా అన్నాను. ఉన్నాయి సార్ తీసుకోండి అంది పూలమ్మి. మాల పల్చగా ఉంది. నా మనస్సొప్పల. ముద్దగా కట్టిస్తావా ఒక 4 మూరలు అడిగాను మాల పట్టుకుని. కాస్త టైం పట్టుద్ది, మూర 30 ముందే చెప్తున్నా అందామె. సరే అన్నాను. ఆమె మొదలైంది కట్టడం. రెండేసి పూలు పట్టుకుని ఒడుపుగా దారం తిప్పుతోంది చుట్టూరా. ఇక చిన్నప్పటి నుంచి చిట్టికి నేనంటే అపారమైన ప్రేమ. నిజం చెప్పాలంటే ఊహ తెలిసినాడే చిట్టి నా జీవితంలోకి వచ్చేసింది. నేనే ప్రపంచంగా బ్రతికి తానే నా ప్రపంచంగా మారిపోయింది. భూమి మీద తనకు తెలిసిన భాషనంతా నా దగ్గరే మాట్లాడేది. మా రెండేళ్ల మహాలక్ష్మి తను. పారాడే ప్రాయం నుంచి పారాణి పాదాల వరకు రెండిళ్లకు ఒకే వాకిలి చిట్టి. తన అలక, కోపం, విసుగు ఇవన్నీ ఆ ప్రేమకు ప్రతిరూపాలే. అమ్మని నాన్నని ఎంతో ప్రేమగా చూసింది. నాకు తనకేదైనా గొడవైతే లక్ష్మత్త నా వైపు, అమ్మ తన వైపు చేరిపోయేవారు. వీడు మా ఇంట్లో, అది ఆ ఇంట్లో పుట్టాల్సినోళ్ళు చమత్కారం చేసేవాడు శ్రీను మావయ్య. గత 5-6 ఏళ్లలో శ్రీను మావయ్య, నాన్న, లక్ష్మత్త, చివరిగా అమ్మ 70 వయసు దాటాక ఇక చాలు అనుకున్నారేమో ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. ఎవరి లోటు నాకు తెలియకుండా అన్నీ తానై, అందరూ తానై నన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది చిట్టి. ఎప్పుడైనా అమ్మకు పూలు అనగానే సర్రన లేచే చిట్టి ఈరోజు పొద్దున్నే అమ్మకు పూలు తెమ్మని పురమాయించింది. పూలమ్మి పూల మూరలు కొలుస్తుంటే ఒక్కొక్క మూర జీవితంలో ఒక్కో దశలా అనిపించింది. సార్ పూలు తీసుకోండి అన్న మాటతో మాల అందుకుని కదిలాను. పూల పొట్లం బరువుగా తోచింది మా అమ్మ జ్ఞాపకంలాగా.
Thank you, thank you very much. చూసారా, ఒక్కొక్కసారి లైఫ్లో మనం ఏమేం పనులు చేసినా కూడా ఆ మనిషితో కలిసి ఏం పనులు చేసినా, అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, నానమ్మ కావచ్చు, తాతయ్య కావచ్చు, ఎవరైనా అలాంటివి ఆ పనులే మళ్ళీ చేస్తున్నప్పుడు సహజంగా వాళ్ళు గుర్తుకొస్తూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే మన జ్ఞాపకాలన్నీ ఆ పూల గుత్తిలాగా ఉంటుంది కదా, పూలు కడతారు కదా, అలాగా ఆ జ్ఞాపకాలన్నీ ఎప్పుడూ అలాగే ఉంటాయి. అవి గుత్తి మన మనసులో కంటిన్యూస్గా ఒక పక్కగా ఉంటాయి. అవన్నీ అప్పుడప్పుడు మనం ఏ ఆదివారం నాడో, ఏ డ్యూటీ లేని రోజో, లేకపోతే ఏ ఫంక్షను, ఏ కార్యక్రమాలు లేని రోజో మనం ఈ పని చేసుకోవచ్చు. ఒకసారి అన్నీ గుర్తు తెచ్చుకుంటే లైఫ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉంటుంది. వెనక్కి ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే మనం ఏదో లోకంలోకి వెళ్ళినట్టుగా ఉంటాం. అది మనం చూసుకోవాల్సింది. Thank you, thank you very much.